తెలుగు రాష్ట్రాలు ఉదయం కాసేపు వణికిపోయాయి. కొన్ని సెకన్ల ప్రకంపనలు ప్రజల్ని ఉలిక్కిపడేలా చేశాయి. చాలా ఏళ్ల తర్వాత తెలంగాణలో భూమి కంపించింది. అటు ఏపీలోని పలు ప్రాంతాల వరకు ప్రకంపనలు వ్యాపించాయి. తీవ్రత తక్కువే అయినప్పటికీ భూ ప్రకంపనలు చోటు చేసుకోవడంతో జనం ఆందోళన చెందుతున్నారు. ఆ వివరాలు చూద్దాం.
పలుచోట్ల స్వల్ప భూ ప్రకంపనలు దక్షిణాది రాష్ట్రాల్లోని చాలా ప్రాంతాల ప్రజలను నిద్రలేపాయి. ప్రధానంగా తెలంగాణలో, ఏపీలో ఉదయం 7:27 కొన్ని సెకన్ల పాటు భూమి కంపించింది. దీంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. తెలంగాణలోని ములుగు జిల్లా మేడారంలో భూకంప కేంద్రాన్ని భూమికి 35 కిలోమీటర్ల లోతున ఉన్నట్లు గుర్తించారు. దీని తీవ్రత రిక్టర్ స్కేలుపై 5.0గా నమోదైంది. ఈ మేరకు హైదరాబాద్లోని సిఎస్ఐఆర్ ఎన్జీఆర్ఐ శాస్త్రవేత్తలు వెల్లడించారు. భూకంప కేంద్రం నుంచి 225 కిలోమీటర్ల పరిధిలో ప్రకంపనల ప్రభావం కనిపించింది.
ఉదయం 7:20 మా ఇంట్లో గిన్నెల సామాన్లు కొన్ని కదిలినట్టు అనిపించినవి. నా చేతిలో ఉన్న గిన్నె కూడా కింద పడిపోయింది. ఈ లోపు మా వారికి పిలిచి గబగబా ఇదండి ఇలా జరిగింది అని అంటే భూకంపం వచ్చినట్టుంది అని అన్నారు. చుట్టుపక్కల వాళ్ళని కూడా అడిగితేను అవును భూకంపం వచ్చినట్టుంది అనేసి అన్నారు.
భూకంప తీవ్రతతో ఖమ్మం, భద్రాద్రి, వరంగల్, మహబూబాబాద్, కొత్తగూడెం, మణుగూరు, హన్మకొండ, కరీంనగర్, నల్గొండలో పలుచోట్ల భూమి కంపించింది. అలాగే హైదరాబాద్లోను వనస్థలీపురం, హయత్ నగర్, అబ్దుల్లాపూర్ మెట్ ప్రాంతాల్లో దీని ప్రభావం కనిపించింది. కొన్ని చోట్ల 2 సెకండ్ల పాటు ప్రకంపనలు రాగా కొన్ని చోట్ల 4 సెకండ్ల పాటు భూమి కంపించినట్లు తెలిసింది. మహారాష్ట్రలోని గడ్చిరోలిలో కూడా భూ ప్రకంపనలు వచ్చాయి. ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా ఏలూరు, విజయవాడలో భూ ప్రకంపనలు వచ్చినట్లు చెబుతున్నారు.
మరి భూమి కంపించడం జరిగింది. మరి ఆ టైంలోనే మా మిస్సెస్, మా పిల్లలందరం మేము టిఫిన్ చేస్తున్నాము. సడన్గా టిఫిన్ పాత్రలు ఇవన్నీ కింద పడడం జరిగింది. మరి మేము ఫ్యామిలీ అందరం చాలా భయంతో అందరము బయటికి రావడం జరిగింది. అలాగే బయట మాకు రేకులు కూడా చాలా కదిలిపోవడం జరిగింది.
తెలంగాణలో హైదరాబాద్ ప్రాంతాల్లో భూకంపాలు చాలా తక్కువ. గతంలో ఎన్నడూ ఇంత తీవ్రతతో ప్రకంపనలు సంభవించలేదు. అయితే ఈసారి రిక్టర్ స్కేల్పై 5.3గా నమోదవడంతో ఆందోళన కలిగిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో 1969లో భద్రాచలం పరిసరాల్లో 5.7 తీవ్రతతో కంపించింది. జోన్ 5లో ఉన్న ఉత్తర భారతంలోని ప్రాంతాలతో పోలిస్తే మన దగ్గర తీవ్రత తక్కువగా ఉంటుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ప్రజలు భయాందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. Bureau report, Doordarshan news.